మైలారంలో శ్రీగిరి ప్రదర్శనకు ఏర్పాట్లు, మల్లికార్జున స్వామి ఆలయ అభివృద్ధికి కృషి. గన్నేరువరం మండలంలోని మైలారం శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ అభివృద్ధిలో భాగంగా పలు దేవాలయ నిర్మాణాలకు, శ్రీగిరి ప్రదక్షిణకు ఆలయ కమిటీ సభ్యులు కృషి చేస్తున్నారని ప్రధాన అర్చకులు మామిడాల నాగసాయి శర్మ అన్నారు. బుధవారం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల పన్నెండవ తారీఖున ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నట్లు తెలిపారు. నిర్మాణం పూర్తయిన యాగశాల నవగ్రహ దేవత మండపంలో ఈ నెల పద్నాలుగున నవగ్రహ దేవతల ప్రతిష్టాపన చేయనున్నట్లు తెలిపారు. ఆలయం చుట్టూ పురాతన మార్గాన్ని అభివృద్ధి చేసి శ్రీగిరి ప్రదక్షిణ ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు వరాల పరశురాములు, కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
దేవాలయంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ వెళ్తూ ఉండగా ఇప్పుడు యాగశాలని పూర్తి చేసుకున్నాం, నవగ్రహ దేవాలయ నిర్మాణాన్ని పూర్తి చేశాం. అలాగే హనుమాన్ జయంతి, ఇప్పుడు చిన్న హనుమాన్ జయంతి అంటారు. ఈ పన్నెండో తారీఖున హస్తా నక్షత్రంతో రావటం, అలాగే శనివారంతో రావటం చాలా విశేషము. కనుక ఆ రోజే ఈ దేవాలయానికి క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణము ఆ పన్నెండో తారీఖు హనుమాన్ జయంతి నాడు మనం ప్రారంభం చేస్తున్నాం. అలాగే ఆ రోజు నుంచి ప్రారంభమై మూడో రోజు పద్నాలుగో తారీఖు అవుతుంది. జలాదివాసము, పుష్పాదివాసము, ధాన్యాదివాసము పూర్తి చేసుకొని మూడు రోజుల్లో ఆ పద్నాలుగో తారీఖు నవగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు కూడా పద్నాలుగో తారీఖు పూర్తి చేసుకుంటాం. అలాగే పన్నెండో తారీఖు ఆంజనేయ స్వామి దేవాలయానికి మనం ముగ్గు పోయటము, ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు ఉంటాయి. అభిషేక కార్యక్రమాలు కూడా వైభవంగా స్వామివారికి జరుగుతాయి. అలాగే శ్రీగిరి ప్రదక్షిణము, ఈ ఏదైతే మనం గిరి ప్రదక్షిణము అనుకున్నామో ఆ రోజు ఆ గిరి ప్రదక్షిణము ప్రారంభం చేయటం కూడా ఏ విధంగా ఉంటుంది, ఎలా చేయాలి అనేది కూడా ఆ బ్లేడ్ బండి అవన్నిటితో కూడా నిదానంగా పూర్వం రోడ్డునే సవ్యం చేయడం జరుగుతోంది.